ఫ్రెండ్స్, ycp లో విషాదం, జగన్ రాజీనామా. ఈ విషయాలని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ఆట్ ఆటుగా కొనసాగుతున్నాయి. ఈ సమావేశాల్లో అనేక అంశాలపై సుదీర్ఘ చర్చలు జరుగుతోంది. అయితే ఈ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు రావడం లేదు. ప్రతిపక్ష హోదా కల్పిస్తేనే అసెంబ్లీకి వస్తామని వైఎస్ జగన్ తేల్చి చెప్పారు. అయితే ప్రతిపక్ష హోదా ప్రభుత్వం ఇచ్చేది కాదని, ప్రజలు ఇస్తారని, వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చేంత స్థాయిలో ఎమ్మెల్యేలు లేరని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే దాంతో వైఎస్ జగన్ అసెంబ్లీకి వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, మిగతా పది మంది ఎమ్మెల్యేలను కూడా అసెంబ్లీ అసెంబ్లీకి వెళ్ళొద్దని ఆదేశించారు. దాంతో వైసీపీకి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేలపై వేటు పడే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. అంతేకాదు, వారిని స్పీకర్ అనర్హులుగా ప్రకటిస్తారని అంటున్నారు. కానీ ఆలోపే వైఎస్ జగన్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్లేందుకు రెడీ అయ్యారని ప్రచారం సాగుతోంది. ఇక వైసీపీ అధికారం కోల్పోయాక వైఎస్ జగన్ ఎక్కువ టైం బెంగళూరులో ఉంటున్నారు. వారానికి రెండు మూడు సార్లు మాత్రం తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి వెళ్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు ముందు తాడేపల్లి వచ్చిన వైఎస్ జగన్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు ఎవరూ కూడా అసెంబ్లీకి వెళ్ళొద్దని ఆదేశించినట్టు తెలుస్తోంది. Thank for watching friends.